డిసెంబర్లో ఈ రాసులవారికి ఖర్చు తక్కువ డబ్బులు మాత్రం బాగా సంపాదిస్తారు మీకు గణపతిదేవుడు ఇష్టమైతే ఓం శ్రీ గణేశాయ నమ అని కామెంట్ చేయండి డిసెంబర్ నెలలో అదృష్టం గట్టిగా మీ వైపు తిరిగి సమయం వచ్చింది ఈ రాసులవారికి ఖర్చులు తక్కువగా డబ్బు మాత్రం గట్టిగా వస్తుంది ఏ రాసులవారంటే చూద్దాం మేషరాశి లాభాల ఇంట్లో రాహువు సంచారం చేస్తుండటంతో ఆదాయం రెట్టింపవుతుంది చిన్న ఖర్చులు ఉన్నా పెద్ద లాభాలు వస్తాయి వ్యాపారం స్టాక్ మార్కెట్ సైడ్ ఇన్కమ్ ఏదైనా చేస్తే ఫలితం అద్భుతం డిసెంబర్ మీకు ఫుల్ ఫైనాన్షియల్ బూస్ట్ ఇస్తుంది వృషభ రాశి గురువు లాభాల అధిపదిగా ఉండటం వల్ల ఈ రాశివారు ఆదాయంలో తగ్గుదల చూడరు జాగ్రత్తగా ప్రణాళిక వేసి ఖర్చు చేస్తే ఆదాయం ఆటోమేటిక్గా పెరుగుతుంది షేర్లు లావాదేవీలు పెట్టుబడులు ఊహించని లాభాలు ఇస్తాయి కర్కాటక రాశి గురుడు ఉచ్చస్థితిలో ఉండటంతో ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశముంది ఆదాయం రెట్టింపవుతుంది ఖర్చులు మాత్రం తగ్గుతాయి పెట్టుబడులు ఆస్తి వ్యాపారాల్లో అదృష్టం మీవైపే ఈ రాసులువారికి డిసెంబర్ గోల్డెన్ మంత్ అని చెప్పొచ్చు మీ రాసు కూడా లిస్ట్లో ఉందా కామెంట్ చేయండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఎలివేట్ వాయిస్